నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కాట్రపల్లి ప- గ్రామ పంచాయతీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాకుడొత్తు సదర్ లాల్ బ్యాటు గుర్తుకు ఘన విజయం సాధించారు. గ్రామంలో అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, అందుకే ప్రజలు నన్ను ఆదరించాలని సర్పంచ్ అభ్యర్థి వాకుడొత్తు సదర్ లాల్ గెలుపొందారు. నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఒక ప్రత్యేక మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రజల సహకారంతో నన్ను గెలిపించినందుకు గ్రామ గ్రామ అభివృద్ధి కోసం అందరితో ఎల్లవేళలా పాటుపడతా అన్నారు. శోభారాణి తరాల రాజమౌళి పెద్దపల్లి పాని వాంకుడొత్తు జగన్ తరాల సమ్మక్క ఒంటేరు వెంకట్రావు పాటి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
పార్టీ తరఫున టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా ఊరి గ్రామ ప్రజలందరూ, ఆడ అక్కలు చెల్లెలందరూ నాకు నాకు ఓట్లేసి సహకరించి గెలిపించినందుకు ధన్యవాదాలు, పేరున ధన్యవాదాలు. ఉన్నాను. ఇప్పుడు మీ అందుబాటులో ఉండి మీ సేవలు చేస్తానని ఇక్కడ అర్థమవుతుంది ఉంటా. మీకు ఏ ఊళ్ళో గ్రామానికి ఏ సహకారం అయినా నేను తీసుకుంటా, నేను చేస్తా. మీ అందరికీ నమస్కారాలు.
పార్టీ బలపరిచిన వ్యక్తి సబ్ద వాంకుడోత్ సబ్దల్లాల్ గారు మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన విజయం సాధించారు. మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారాలు.
నర్సనేటికి రావా
కాంగ్రెస్ శ్రేణులు అందరూ ధన్యవాదాలు.
ఇట్రా.
మాకు ఓటేసి గెలిపినందుకు అందరికీ ఆహ్వానిస్తున్నా.
ప్రజలు కాంగ్రెస్ పార్టీపై ఉన్న నమ్మకం, అభిప్రాయం, సత్యన్న గారు ఇచ్చిన టిక్కెట్ను టిక్కెట్టుపై గెలిపించినందుకు వారికి ఈ గ్రామం తరపున ప్రతి వారికి నా యొక్క నమస్కారాలు తెలుపు తెలుపుతున్నాను. ఇట్లే ఇంకా ముందు ముందు కూడా మన ఐక్యతతో ఉండి ముందు మళ్ళీ ఇంకా ఎంపీటీసీ వచ్చినా ఏదొచ్చినా గెలవడానికి ఈ ఐక్యతతో ఎప్పటికీ ఉంటే మనం ఇంకా ముందు ముందు పురోగతి చెందుతామని నేను ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటున్నాను.